జై జై భీమ్ బాబా జై జై భీమ్.
తొలిసా తొలిసారి లోక్ సభకు ప్రియాంక చేతిలో రాజ్యాంగంతో ఎంపీగా ప్రమాణం. కేరళ సంప్రదాయ చీర కాసో ధరించి హాజరు. ప్రమాణం తర్వాత రాహుల్తో ప్రియాంక ఆత్మీయ ఆలింగనం. కాంగ్రెస్ లీడర్ ప్రియాంక గాంధీ తొలిసారి లోక్సభలో ఎంపీగా అడుగుపెట్టారు. ఇటీవల కేరళలోని వయనాడు ఉప ఎన్నికలో గెలిచిన ఆమె గురువారం లోక్సభలో స్పీకర్ ఓం బిర్లాను సమక్షంలో ప్రమాణం చేశారు. కేరళ సాంప్రదాయ చీర కాసావు ధరించిన ప్రియాంక చేతులు రాజ్యాంగాన్ని పట్టుకుని ఇందులో ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా జోడో జోడో భారత్ జోడో అంటూ కాంగ్రెస్ ఎంపీలు నినాదాలు చేశారు. కార్యక్రమానికి కాంగ్రెస్ చీఫ్ ఖర్గే, ప్రియాంక తల్లి సోనియా గాంధీ, అన్న రాహుల్ గాంధీ, భర్త రాబర్ట్ వాద్రా, కొడుకు రహన్, బిడ్డ మిరియా హాజరయ్యారు. ప్రియాంక ప్రమాణం తర్వాత తన అన్న రాహుల్ దగ్గరికి వెళ్ళి ఆత్మీయాలంగన చేసుకున్నారు. అనంతరం ఖార్గే ఆశీర్వాదం తీసుకున్న నేపథ్యం కూడా ఉంది. ఒక బలం అయితే పెరిగిందని చెప్పొచ్చు పార్లమెంట్లో. ఇలా అన్నకు సపోర్టుగా చెల్లి కూడా తన గళాన్ని వినిపించేటువంటి పరిస్థితి ఉంది. ఇలా ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఇద్దరు కూడా ఒకే వేదిక, ఒకే ఆ పార్లమెంట్లో ఉన్నటువంటి పరిస్థితి. దాంతోపాటు తల్లి కూడా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి దేశ రాజకీయాల్లో ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ విధంగా ఎదుర్కొంటాడు, ఒక పక్కన రాహుల్ గాంధీ మాట్లాడుతూ, మరో పక్కన ప్రియాంక గాంధీ మాట్లాడుతూ, మరో పక్కన ఉన్నటువంటి సందర్భాల్లో వీళ్ళిద్దరిని ప్రతిపక్ష హోదాగలిగినటువంటి రాహుల్ గాంధీకి పూర్తిగా సపోర్ట్గా ఉన్నటువంటి తన తన సొంత చెల్లె ప్రియాంక గాంధీ. ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి నిజంగా ప్లేస్మెంట్ జరుగుతుందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి మైనస్ జరుగుతుందా? కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ స్వలాభం కోసము రాష్ట్రాన్ని అవత కింద మీద వేసి నిజంగా రాష్ట్ర ప్రయోజనాలు పక్కన పెట్టేసి కూడా పేద పేదల ఉసిరి తీసేటువంటి నేపథ్యం ఉంది. దానివల్ల రాహుల్ గాంధీకి నిజంగా దేశ ప్రధాని అయ్యేటువంటి అవకాశం ఉందా, లేకపోతే దేశ ప్రధానికి ఇక్కడ జరిగేటువంటి నష్టము దేశ ప్రధానికి కావాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా ఆయన అవుతాడా కాదా అనేటువంటి చర్చ కూడా ఇప్పుడు పార్లమెంట్లో బలంగా వినబడేటువంటి పరిస్థితి. రా దేశ రాజకీయాలు కూడా ఒక గుణపాఠంగా ఉన్నటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రమాణ స్వీకారం చేయబోతే తొలి సభలో ఆ లోక్సభకు ప్రియాంక మొదటిసారి వెళ్ళిపోతుంది, తొలిసారి లోక్సభకు ప్రియాంక గాంధీ వెళ్ళిపోతున్న నేపథ్యం కూడా చూస్తున్నాం.